My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
ముంబైలో శ్రీ రేణుకాదేవి ఎల్లమ్మ గుడి మనం ఈరోజు చూపించబోతున్నాం. మీరు చూసి తరించండి.
చూడండి, ఎల్లమ్మ తల్లి దివ్యమైన స్వరూపం ఎలా ఉందో, దాన్ని చూస్తే మన జన్మ ధన్యమైందని చెప్పుకోవచ్చు. మన జై ఎల్లమ్మ,
my voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు Mumbai గోరెగావ్ వెస్ట్లోని బాంగూర్ నగర్లో గణేష్ ఘాట్ వద్ద నిర్మించిన శ్రీ రేణుకాదేవి ఎల్లమ్మ తల్లి గుడి, అదేవిధంగా అందులోని ముత్యాలమ్మ తల్లి, పోచమ్మ తల్లి గుడిని మనం చూపించబోతున్నాం. ఒగ్గు కళాకారులతో ఈ గుడి విగ్రహాల ప్రతిష్టాపన ప్రారంభోత్సవాలు జరిగాయి. ఇవన్నీ మీకు చూపించే ప్రయత్నం my voice channel చేసింది.
ఇక్కడ మనం చూస్తున్నాము, ఈ గుడి లోపలికి వెళ్తున్నాము. మనం చూడొచ్చు, ఇది గుడి, ఇది రేణుకా ఎల్లమ్మ తల్లి, అదేవిధంగా ముత్యాలమ్మ, అదేవిధంగా పోచమ్మ తల్లి. ఎవరైనా వచ్చే ముందు కంపల్సరీ ఈ మెట్లను దాటి మెట్లని ముట్టుకొనే వెళ్ళాల్సింది. చూద్దాం మనము ఆ దివ్యమైన స్వరూపాన్ని మనం చూద్దాము. చూడండి, ఎల్లమ్మ తల్లి దివ్యమైన స్వరూపం ఎలా ఉందో, దాన్ని చూస్తే మన జన్మ ధన్యమైందని చెప్పుకోవచ్చు. మన మనసులు ఒక రకంగా భక్తి భావంతో మనకు ఆ అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఇక్కడ అందరూ ఆ అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకున్నారు మహిళలు. మనం చూడొచ్చు, అమ్మవారిని అందంగా అలంకరించారు. ఇటువైపు ముత్యాలమ్మ తల్లి, అదేవిధంగా ప్రధానంగా ఎల్లమ్మ తల్లి, అదేవిధంగా పోచమ్మ తల్లి, ఈ మూడు విగ్రహాలను ఇక్కడ ప్రతిష్టాపించారు. నూతనంగా నిర్మాణం చేసిన ఈ ఆలయం కూడా ఎంతో అందంగా తీర్చిదిద్దారు. మరోవైపు చుట్టుపక్కల కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనం చూడొచ్చు, ఈ గుడిని అందరూ మొక్కుబడులు తీర్చుకుంటున్నారు. చాలా మంది భక్తులు ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాము ఏంటంటే, ఆ నిర్మాణం తర్వాత విగ్రహాల ప్రతిష్టాపన కోసం ఏదైతే చేశారో, ఇది మన తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల్లో భాగంగా పట్టు అంటారు దీన్ని. ఈ పట్టుని పరవడం జరిగింది. పసుపు కుంకుమతో పాటు బియ్యం పిండి, ఇతర కలర్ల రంగోలి అని మనం ముగ్గులు అని చెప్పుకోవచ్చు. కానీ మనం సాంప్రదాయంగా పట్టు అంటాం. ఈ పట్టు పరిచిన తర్వాతనే ఇతర కార్యక్రమాలు చేస్తారు. ఇప్పుడు మనకు వాళ్ళ పదాధికారులు ఉన్నారు కొందరు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము. మీ పేరు?
నరసింహనాయక్.
నరసింహనాయక్. ఇక్కడ ఏం జరుగుతుంది? ఎవరు, ఎట్లా, ఏంది, ఇక్కడ ఏంది విశేషం?
ఇక్కడ కొత్తగా రేణుక ఎల్లమ్మ గుడి మేము స్థాపన చేసిన అందరు తెలంగాణ ఉన్న ప్రజలందరూ కళ్యాణం అయినాక సాయంత్రం బోనాల పండుగ ఉంటుంది. బోనాలు 6-7 గంటలకు బోనాలు తీసుకొస్తాం.
నల్గొండ జిల్లాలో ఏ ఊరు మీది?
మాది నారాయణపురం
ఒగ్గు కళాకారుల బృందం మనం చూస్తున్నాం ఇక్కడ ఏ విధంగా వాళ్ళ వాళ్ళ ప్రదర్శనలు ఇస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రదర్శన అనకూడదు, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ముంబైలో ప్రదర్శిస్తున్నారు. ఈ విధంగా భక్తిభావం ఏర్పడేలా మనసులో అక్కడ శ్రీ రేణుకాదేవి ఎల్లమ్మ తల్లిని మనకు కొలిచే కళ్యాణోత్సవం కావచ్చు, విగ్రహ ప్రతిష్టాపనలు కావచ్చు, ఎక్కడ లోపాలు జరగకుండా అన్ని సంస్కృతి సాంప్రదాయ పద్ధతుల్లో ఒగ్గు కళాకారులు, ఒగ్గు పూజారులతో ఈ కార్యక్రమం జరిగింది. వీటిని మనం చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా ఇక్కడ బోనాలు ఎత్తుకొని ఒగ్గు కళాకారులు నృత్య ప్రదర్శన చేస్తున్నారు అన్నది. అదేవిధంగా మనం చూడొచ్చు ఇక్కడ చూద్దాం మిగతా ప్రజలు కూడా ఏ విధంగా ఆ భక్తిమయంతో మైమర్చిపోయారన్నది మనం ఇక్కడ చూస్తున్నాము. చాలా మంది ఉన్నారు ఇక్కడ, అందరూ ఒగ్గు కళాకారుల ప్రదర్శన చూస్తున్నారు. ఇక్కడ భక్తుల్లో మనం చూస్తున్నాం ఎలాంటి ఉత్సాహం ఉందో. ఎక్కడ కూడా అందరూ ఒక రకంగా రేణుకా దేవి ఎల్లమ్మ తల్లి భక్తిలో మునిగిపోయారని చెప్పవచ్చు. దానిలోనే మునిగి తేలుతున్నారని చెప్పొచ్చు. ఆ భక్తి పరవశంతో వాళ్ళు ఊగిపోతున్నారు. మనం ఇలాంటి దృశ్యాలు తెలంగాణలో చూడొచ్చు, కానీ మనం ఇక్కడ ముంబైలో కూడా చూస్తున్నాము. ఇది ఎవరి చొరవతో ముందు ఈ గుడి ఎవరి చొరవతో నిర్మాణం పూర్తయింది?
ఈ కొండబుచ్చే అధ్యక్షుడు ఈ గుడికి ఆయన మేను, ఆయన వల్ల
ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది?
ఇది ఎల్లమ్మ కళ్యాణం.
ఎల్లమ్మ కళ్యాణం. మన ఒగ్గు కళాకారుల వాళ్ళు ఎవరో వచ్చారు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు?
కళాకారులు. ఆలం జనగాం, ఆలం జనగాం.
జనగాం నుంచి. ఒక్కసారి మనం అక్కడ గుడి అక్కడికి వెళ్తాం రండి మీరు.
ఆలం కూడా
అదే మీరు మాట్లాడుతూ ఉండండి. ఇక్కడ ఎల్లమ్మ కథ జరుగుతుంది, మనం చూపించే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, ఎక్కడున్నారు వాళ్ళు? ఇక్కడ ఉన్నారు చూడండి. ఇక్కడ వీళ్ళు ఒగ్గు కళాకారులు ఇక్కడ ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు వచ్చారు, ఏంది ఇక్కడ ఏం చేస్తున్నారు? మీ పేరు?
బండి మహేష్ బృందం,
బండి మహేష్ బృందం, జనగాం వాస్తవం. ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇక్కడ? ఎల్లమ్మ కళ్యాణం.
ఎల్లమ్మ కళ్యాణం చేస్తున్నాము.
వీళ్ళందరూ మీ బృందమా?
మా కళాకారులు వీళ్ళంతా.
పేరేంటి అందరి పేర్లు ఒకసారి చెప్పండి.
మహేష్, శివమణి, విజయ్, సతీష్, అక్కడ సత్తయ్య గారు మరియు బండి మహేష్ గారు లగ్నం చేస్తున్నారు.
ఉండాలి, మాత్రం కాదు,
ఇక్కడ
అక్కడ పూజ లగ్నం చేస్తున్నారు.
శ్రీశైలం శ్రీశైలం లేదా కంకణాలు వేయండి.
లగ్నం చేస్తున్నారు.
శ్రీశైలం
ఇది ఎల్లమ్మ కళ్యాణం జరుగుతుంది అక్కడ.
ఓకే. బండి మహేష్ గారు వీళ్ళంతా మా కళా బృందం. మేము వాస్తవ్యులము జనగాం నుండి ఇక్కడికి వచ్చేసాము.
మహేష్ గారు లగ్గం జరిపిస్తూ అంటే మన కళ్యాణ మహోత్సవం జరిపిస్తున్నారు. మనం చూస్తుంటే ఇటు ఇక్కడ ఎల్లమ్మ తల్లికి చూడండి, మనం ఎంత చక్కగా అలంకరించారు. ఇక్కడ పాదుకలు కూడా ఉంచారు. అదేవిధంగా పసుపు, కుంకుమ, ఓడి బియ్యం, అదేవిధంగా ఇతర పండ్లు ఫలాలతో పాటు ఇక్కడ
నీకేం తక్కువ చెప్పు.
బుచ్చన్న గారు ఎవరు? బుచ్చన్న
కళ్యాణం జరుగుతున్నది.
గారు మీరా అధ్యక్షుడు? బుచ్చన్న గారా?
బ్రహ్మము లేకున్నా కంకణాలు కట్టకున్నా నన్ను అడుగు.
ఇక్కడ ఇగో చూడండి, ఇక్కడ ఈ జంటకు ఇక్కడ పెళ్లిలో వివాహోత్సవంలో కూర్చున్నారు.
శుభము లాభము జయము దేవి గణేశ దేవత గౌరీ పూజ గణపతి పూజ దేవతా పూజ నమ.
వీళ్ళందరూ చేస్తున్నారు. మనం మధ్యలో డిస్టర్బ్ చేసడం బాగుండదు. చాలా పెద్ద సంఖ్యలో తెలుగు ప్రజలు పాల్గొన్నారు.
పసుపు కుంకుమ అభిషేకం సుమూర్తో సావధాన దేవతాకరణ
జై ఎల్లమ్మ.
జై గణేష్ గారి ఎల్లమ్మ, జై గణేష్ గారి ఎల్లమ్మ.
జై ఎల్లమ్మ, జై ఎల్లమ్మ,
ఎల్లమ్మ తల్లికి
అమ్మ ఆవు పాలు తెచ్చినారు, ప్రాణాలు కలిగినారు.
అమ్మా కాలేరు.
డోలు వాయిద్యంతో మరి పూజ కార్యక్రమం మొదలవుతున్నది. మరి గణేష్ ఘాట్ మరి గోరెగాంలో మరి పుట్టకు వెళ్లే సమయం ఆసన్నమవుతున్నది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి పుట్టకు వెళ్లే సమయం ఆసన్నమవుతుంది. అతి తొందరలో రాగలరని కోరుకుంటున్నాము. సమయం మించిపోతున్నది, 9:30 అయిపోతున్నది.
పెట్టినారు, ఏ విధంగా పాటలు పాడుతున్నారే. రామ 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 ఉయ్యాలో, శ్రీరామ రామ ఉయ్యాలో, రామ ఉయ్యాలో, శ్రీ సీతారామ ఉయ్యాలో, భూమి మీద సారడు ఉయ్యాలో, బండారి కోసి ఉయ్యాలో.
మనం ఇక్కడ చూస్తున్నాము శ్రీ రేణుకాదేవి ఎల్లమ్మ తల్లి ఉత్సవాలు ఎంత ఘనంగా జరుగుతున్నాయి. ఆలయ ప్రారంభం కావచ్చు, ముంబైలో ఉన్నట్టు లేదు అసలు, మనం తెలంగాణలోనే ఉన్నట్టుంది. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలతో ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఎక్కడా కూడా పొరపాట్లు జరగకుండా అక్కడి నుంచి జనగాం నుంచి వచ్చిన ఒగ్గు కళాకారులు ఇక్కడ వారి బృందం ఏ విధంగా పూజలు చేస్తున్నారు, ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. వాళ్ళు చేసే పూజల్లో ఇక్కడ భక్తులు కూడా లీనమయ్యారు. ముఖ్యంగా వీళ్ళంతా నల్గొండ జిల్లా యాదాద్రి జిల్లా వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా ఇప్పుడు కంకణ ధారణతో పాటు ముఖ్యంగా కొండా బుచ్చన్న గారి చొరవతో ఈ నిర్మాణం జరిగిందని చెప్తున్నారు. మనం మిగతా విషయాలు కూడా చూద్దాం. Mumbai గోరేగావ్ వెస్ట్ బంగూర్ నగర్
తీయటి
మంచిది, కూడా మంచిది, లేకపోతే అడగపో.
గణేష్ ఘాట్ వద్ద నిర్మించిన ఈ రేణుకాదేవి శ్రీ రేణుకాదేవి ఎల్లమ్మ తల్లి గుడి నిజంగా
ముకులు నామదేశ శుభము లాభము జయం ఆ
నెక్స్ట్ అయిపోయిందా?
అద్భుతంగా ఉంది. మనం మన తెలంగాణ ప్రజలు ఇక్కడికి వచ్చి దర్శించుకోవచ్చు.
సంప్రదాయ గోత్రం గంగాధరి గోత్రోత్రనాం శుభం లాభం జయం గణేశు నామ
అందరూ ముఖ్యంగా నల్గొండ జిల్లా వాసులు, యాదగిరి జిల్లా వాసులకు మనం ఒక్కసారి నమస్కారం చేసుకుందాం.
పేరు కిషను నామ దేశ్య మీ పేరు సుశీలా నామ దేశ్య జస్విత.
కొండ బుచ్చన్న గారికి కూడా నమస్కారం. ఎందుకంటే తెలంగాణని మనకు ముంబైలో చూపించారు. ఆయన అక్కడి నుంచి తీసుకొచ్చిన ఒగ్గు కళాకారుల ప్రదర్శనతో మనకి ఇక్కడ తెలంగాణ సంస్కృతులను చూపించారని మనం చెప్పవచ్చు.
మీ ఇంటి పేరు, మీ ఇంటి పేరు ఏం పేరు? కట్కరే
ఇప్పుడు మళ్ళీ ఇంకా చూద్దాం.
ఎంత పెద్ద సంఖ్యలో
వేల సంఖ్యలో ముంబైలోని ముఖ్యంగా గోరెగాం చుట్టుపక్కల నుంచే వేల మంది భక్తులు ఇక్కడికి వచ్చారు. ఆ ఉత్సవాల్లో పాల్గొని ఆ ఎల్లమ్మ తల్లిని దర్శించుకొని, ముత్యాలమ్మ తల్లిని దర్శించుకొని, పోచమ్మ తల్లిని దర్శించుకొని తమ మొక్కుబడులు తీర్చుకుంటున్నారు. అదేవిధంగా మనం చూడొచ్చు, వేల సంఖ్యలో ఇక్కడ వాళ్ళకి వచ్చిన వాళ్ళందరికీ అన్ని సౌకర్యాలు కూడా ఈ ఆలయం ట్రస్ట్ ఏర్పాటు చేసింది. వాళ్ళందరికీ వీళ్ళు ముఖ్యంగా తెలంగాణను చూపించిన ఈ ఆలయం ట్రస్ట్కు Mumbai తెలంగాణ ప్రజలు ఒక రకంగా మనం వాళ్ళకు కృతజ్ఞతలు చెప్పాల్సిందే. మనం చూస్తున్నాము ఎంతమంది వచ్చారు. అనేక మంది తమ 4 రోజులు ఈ ఉత్సవాల్ని తిలకించి ఇక్కడి నుంచి ఎంతో భక్తి పారవశ్యంతో నిండిపోయారని చెప్పొచ్చు. మనం ఎల్లమ్మ తల్లిని కొలవాలంటే ఊరికి వెళ్ళాల్సిన ఇక్కడ నుంచి పని లేదు, ఎందుకంటే ఊర్లో కూడా ఉంటుంది. కానీ మన ముంబైలో కూడా ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, ముత్యాల తల్లిని మనం ఇక్కడే దర్శించుకునేందుకు వీలుపడింది. ఎవరైనా దర్శించుకోవాలంటే మనం Mumbai గోరెగావ్ వెస్ట్లోని బాంగూర్ నగర్ గణేష్ ఘాట్ వద్ద ఈ ఆలయం ఉంది. ఇక్కడికి మనం వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకొని మొక్కుబడులు చెల్లించుకోవచ్చు, పూజలు కూడా చేయొచ్చు. మనం ఇక్కడ చూస్తున్నాము, ఇదంతా అక్కడి ప్రాంత పరిసరాలే. మనం ముందు కూడా చూద్దాం.
అందరూ ఈ రోజు మేము కళ్యాణాన్ని జరుపుకోవడం జరుగుతుంది.
ఈ రోజుకు లాస్ట్ చివరి రోజా?
ఈ రోజు లాస్ట్ చివరి రోజు సాయంత్రం మళ్ళీ బోనాల పండుగ ఉంది. సాయంత్రం కూడా ఉంది. మళ్ళీ నైట్ 12 1 అవుతుంది. బోనాలు గెలిపిస్తారు. సాయంత్రం బోనాల పండుగ ఉంది. 6 గంటలకు నిర్వహించబడుతుంది. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం. అందరూ ఆడపడుచులు, అందరూ ముంబైలో తెలంగాణ వాసులంతా, అంతా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం.
చివరి రోజు చూడండి, మనం వేలాది మంది భక్తులు ఇక్కడికి తరలి వచ్చారు. బోనాలను నెత్తిన పెట్టుకొని మన తెలంగాణలో ఒక ఊర్లో ఒక మండల స్థాయిలో జరిగినంత పెద్ద సంఖ్యలో వచ్చి ఇక్కడ వేలాది మంది అమ్మవారికి పూజలు చేస్తున్నారు. బోనాలు నెత్తిన పెట్టుకొని ఎల్లమ్మ తల్లి జై అంటూ మారుమోగుతున్న ఈ పరిసరాలన్నీ మనం చూద్దాం ఇంకా ఎలా ఉందో. నిజంగా చెప్పాలంటే ఇది మన ఒక తెలంగాణలోనే మనం ఉన్నాము అని భ్రమించేలా ఈ పరిసరాల దృశ్యాలు ఉన్నాయి.
భక్తి భావంలో ఎలాంటి లోపాలు లేవు. అనేక మంది తమ భక్తి శ్రద్ధలతో ఈ విధంగా మొక్కుబడులు చెల్లించుకున్నారు. నిజంగా మనము ఇప్పటివరకు అనేక ఏళ్ల చరిత్ర ఉన్న కమటిపురలో కూడా పోచమ్మ గుడి ఉంది, మనకు తెలుసు. ఇంకా మిగతా ప్రాంతాల్లో కూడా పోచమ్మ గుళ్ళు ఉన్నాయి. ఇది గతంలో ఉండేది, కానీ దీన్ని మళ్ళీ నిర్మించారు నూతనంగా. ఇక్కడ గోరెగావ్ వెస్ట్ గణేష్ ఘాట్ ప్రాంతాల్లో, బాంగూర్ నగర్లోని గణేష్ ఘాట్ ప్రాంతాల్లో నిజంగా ఇక్కడ పూజలు ప్రత్యేకంగా జరిగాయి. ఇక్కడ మనకు తెలంగాణను ఒగ్గు కళాకారుల కళలు కావచ్చు, ఇక్కడ భక్తిమయ వాతావరణం కావచ్చు, మనను తెలంగాణ ముంబైలో ఉన్న తెలంగాణ ప్రజలు తెలంగాణను సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడుకునే ఉద్దేశం కావచ్చు, మనల్ని ఇక్కడ మళ్ళీ తెలంగాణలో ఉన్న ఫీలింగ్ కనిపించేలా చేసింది. నిజంగా వాళ్ళందరికీ మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం ఏదైతే తెలంగాణలో ఉన్న ప్రాంతాలు కావచ్చు, అమెరికాలో ఉన్న తెలంగాణ ప్రజలు కావచ్చు, ఇంకెక్కడైనా సౌదీలో ఉన్న తెలంగాణ ప్రజలు కావచ్చు, దేశ విదేశాల్లో ముంబైతో పాటు దేశ విదేశాల్లో ఉన్న తెలంగాణ ప్రజలు కావచ్చు, తెలుగు ప్రజలు కావచ్చు, మిగతా ప్రజలు కావచ్చు, వాళ్ళందరికీ నిజంగా మన ఒక సాంప్రదాయాలు కాపాడుకోవాలన్న ఎవరికైతే కృషి ఉంటుందో వాళ్ళు ఎక్కడైనా ఏమైనా చేయొచ్చు. నిజంగా వీళ్ళు చాలా కష్టపడి వలస వచ్చిన ప్రాంతాలను వలస ప్రజలే వీళ్ళంతా తెలంగాణ నుంచి వలస వచ్చిన వాళ్ళు. ఇలా ఇంట్లో అనేక మంది పొట్ట చేత పట్టుకొని వలస వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ అయినప్పటికీ ఎక్కడా కూడా మాకు మన సంస్కృతి మన సాంప్రదాయాన్ని మరవద్దనే లక్ష్యంతో ఈ గుడి నిర్మించుకున్నారు. అదేవిధంగా ఇంకా చాలామంది ముంబైలో సుమారు కోటి ప్రజలు ఉంటారు. వాళ్ళందరూ కూడా ముంబైలో సుమారు 10 లక్షల మంది, మహారాష్ట్రలో కోటి మంది తెలంగాణ ప్రజలు ఉంటారు, తెలుగు ప్రజలు ఉంటారు. వాళ్ళందరూ 20% ఆంధ్ర ప్రజలైతే 80% తెలంగాణ ప్రజలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎక్కడా కూడా బతుకమ్మ కావచ్చు, దసరా కావచ్చు, ఉగాది పండుగ కావచ్చు, ఇంకేదైనా పండుగ కావచ్చు, అన్ని ఉత్సవాలు తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను మనకు ప్రతిబింబించేలా చేస్తారు. ఇక్కడ ఎప్పుడు కూడా మేము మా ప్రాంతాన్ని మా హృదయాన్ని వదిలేలేము అని మనకు చూపిస్తూ ఉంటారు. నిజంగా ముంబైలో కూడా తెలంగాణ ఉందని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ముంబైలో కూడా ఒక జిల్లాలోని జనాభా ఎంత ఉంటో అంతకన్నా ఎక్కువ జనాభా ముంబైలో ఉంది. అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. My voice ప్రేక్షకులందరికీ మరోసారి ధన్యవాదాలు.